ఒక రాజ్యం మీద దోపిడీకి వెళ్ళినప్పుడు మిగిలిన వాళ్ళందరూ బుద్ధిగా ఉంటారా?
ఉమ్.
వాళ్ళకి దొరికి చేతి దొరికి పట్టుకొచ్చేస్తారు.
పట్టుకొచ్చు.
ఆ పట్టుకొచ్చిన చాలా మంది వాళ్ళకి తెలుసు, యెహోషువకి తెలుసు.
ఉమ్.
అందులో ఒక మీద తోసేశాడు, ఈ బంగారం పట్టుకొచ్చాడు, అందుకే మనకి ఓటమి వచ్చింది, దేవుడు మన పక్షాన లేడని చెప్పి వాడి మీద తోసేశాడు. దాచింది ఎవరు? ఆకాను కదా.
ఆగాను.
ఆకాను కొడుకుల్ని కూతుర్ని
మొత్తం ఫ్యామిలీని అంతటినీ కాల్ చేస్తాడు.
రాళ్లతో సాగొట్టి తగలబెట్టారు చిన్నపిల్లల్ని.
అవును. ఇప్పుడు వాళ్ళకి చేసిన మొత్తం అన్యాయమే కదా. దేవుడు ఆకాను శిక్షించి లేకపోతే ఆయన చంపేసి ఆయన ఏదో చేస్తే అయిపోతుంది.
అయిపోతుంది.
కానీ వాళ్ళ పిల్లలకి ఏం తెలియదు పాపం, వాళ్ళు వాళ్ళ భార్యకి ఏం తెలియదు, వీళ్ళు తెచ్చుకుని దాచుకున్నది.
ఇంకో చోట కూడా పీనిహస్ ఈటి తీసుకెళ్ళి పడితే తెగులు అయిపోయింది అనమాట.
ఆ, ఆ, ఆ.
ఎవరో ఇంకో అమ్మాయితో సెక్స్ చేస్తుంటే ఇస్రాయేల్ తెగులు వచ్చి చాలా మంది చచ్చిపోయారు.
ఇక ద్వితీయోపదేశ కాండంలో ఏమంటాడంటే, ఆ తండ్రుల దోషం పిల్లల మీదకి, పిల్లల దోషం తండ్రుల మీదకి రానివ్వను అని మాట్లాడినటువంటి దేవుడు ఇక్కడికి వచ్చేసరికి ఆకాను విషయంలో తన కుటుంబాన్ని అంతటిని కూడా చేస్తాడు.
కొడుకుని చిన్నపిల్లలందరూ తగలబెట్టేశాడు. అప్పుడు ఆయన కోపం విడిచిపోయింది అంట. అంటే ఆ చిన్నపిల్లల్ని రాళ్ళతో సాగొట్టి తగలబెడితే ఈయన అప్పుడు శాంతించాడు.
ఆ, ఆ, ఇలాంటి అన్యాయాలు నా మనసుని కదిలించాయి అనమాట. ఇది నిజం కాదు, ఇది అబద్ధం, ఇది అన్యాయం. దేవుడు ఏమిటి అన్యాయం చేసినప్పుడు ఆయన నేను ఎలాగా సంపూర్ణ భక్తి చేయగలను?
కాదు, మీకు ఒక కామెడీ డైలాగ్ ఒకటి వినిపిస్తాను.
హలో హలో చెప్పండి.
హలో తమ్ముడు ఖుషిపాల, నేను జాషువా అనేది చేగూడి తమ్ముడు.
అవునండి, కుషబల్. అన్న ఓకేనా?
బాగున్నావయ్యా?
అన్న బాగున్నాను, బాగున్నాను
ఎలా ఉన్నా ఆరోగ్యం?
అన్న. పర్లేదు అన్న.
అమ్మా నాన్నగారు బాగున్నారా?
ఆ, మంచిగా ఉన్నారు.
అదే మొన్న ఒకసారి నేను అదే వీడియో చూశాను ఇది, మొదట క్రైస్తవుడిగా ఉన్నానని, పాస్టర్గా ఉన్నానని.
అన్న. అవును.
పాస్టర్గా చేసేవా తమ్ముడు?
అవునండి, చేశాను.
ఎక్కడమ్మా ట్రైనింగ్?
హైదరాబాద్ అండి, బిలీవర్ చర్చ్.
బిలివర్స్ కేపీ యోనాన్ గారా?
అవును. అవునవును.
మంచి సంస్థ అది, మంచి ప్రతిష్ఠిత కలిగిన దైవజనుడు ఆయన.
అన్న.
అదే అదే దేవుడు అన్యాయస్తుడు, స్వేచ్ఛ లేదన్నావు.
అదే.
ఏ విషయంలో నీకు అనిపించిందమ్మా తమ్ముడు? అంటే ఎందుకు ఫోన్ చేశానంటే, ఒకటి, భారత రాజ్యాంగం ప్రకారం చనిపోయేంత వరకు నీ ఇష్టానుసారంగా ఏ మతాన్ని స్వీకరించవచ్చు.
అవును. ఉమ్,
ఇప్పుడు సపోజ్ నీ క్రైస్తవ నచ్చలు ఇంకో మతంలోకి వెళ్ళచ్చు, అది నచ్చకపోతే ఇంకో మతంలోకి వెళ్ళచ్చు, ఆ స్వేచ్ఛ మనకు ఉంది కాబట్టి.
అదేలే.
రెండోది ఏంటంటే, నువ్వు గతంలో క్రైస్తవుల నుండి వెళ్ళేవు కాబట్టి, ఉన్నావు కాబట్టి, జస్ట్ ఏంటి తమ్ముడు ఏంటి వాస్తవాలు కనుక్కుందామని.
అన్న. అదేనన్నా అన్న, నేను డ్యూటీలో ఉన్నాను, నైట్ మాట్లాడచ్చు మీతో?
నైటా ఒకసారి వస్తావా మాట్లాడదామా తమ్ముడు?
అవును.
లేదంటే నేను మన వస్తాను నేను
ఎక్కడన్నా?
చీరాలైనా గుంటూరు అయినా తమ్ముడు
వామ్మో, చాలా దూరం అదన్న.
పర్లేదు, నేను అవసరమైతే నీకు చక్కగా మనం వెహికల్ పంపిస్తాను, మనలో అంటారు కూర్చో.
అన్న.
అంటే జస్ట్ నీ అంటే దేవుని కృపను బట్టి దేవుడు నాకు ఇచ్చిన పరిధిలో నీ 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 ప్రశ్నలు ఏమైతుందో వాటికి నేను జవాబు వాక్యానుసారంగా ఇస్తాను.
అన్న. అన్న.
ప్రేమ బైబిల్ చెప్పింది, ఒకళ్ళు ఎవరైనా అగ్నిలో పడుతూ ఉంటే మనం ముందు జాగ్రత్తగా అతను బయటకు లాగడానికి ప్రయత్నం చెప్పింది కాబట్టి.
అన్న.
కొన్ని విషయాలు ఏంటంటే, ఇప్పుడు నువ్వు ఒక చిన్న విషయం చెప్పావు, ఇది ఆకాను విషయంలో కదా.
అన్న. ఉమ్, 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 అవును.
ఆ ప్రశ్నలు ఏమంటావు కదా ఆ కరుణాకర్ సుగుణతో, ఆకాను కుటుంబానికి అన్యాయం చేశాడు దేవుడని.
అవునవును. అవును.
సరే, నేను ఒక విషయం చెప్పి నేను మరలా మీరు సాయంత్రం మాట్లాడదాం, మనం మాట్లాడొచ్చా? పర్లేదా?
అన్న పర్లేదన్న, కొంచెం షార్ట్లో.
షార్ట్లోనే జస్ట్
ఆ,
మీరు అన్నదానికి నేను చెప్పే ఆన్సర్ ఏమిటంటే, మొదటగా బైబిల్ ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు ప్రామాణికం, దేవుని యొక్క ప్రామాణికం మానవులతో ఏమిటంటే ఆజ్ఞ.
అన్న. అన్న.
ఆదామును చేసినప్పుడు కూడా ఆజ్ఞ ఇచ్చాడు.
ఉమ్, అన్న.
వారిరువురు ఆజ్ఞను మీరారు.
అన్న.
మీరినప్పుడు మీరు ఆదాము ఎక్కడున్నావు అని అడిగాడు.
ఉమ్,
కానీ ఆదాము ఎందుకు ఈ పాపం చేసావు, లేదా నువ్వు పాపం చేస్తావు అని బయటికి నెట్లా అడిగాడు ఆదాము. దేవుడికి తెలియదు ఆదాము పాపం చేసినట్లు? ఆదాములో తెలుసు కదా.
ఉమ్, తెలుసు.
తెలిసిన ఎందుకు అడిగారంటే, వాళ్ళు అక్కడ మేము అయ్యా తప్పు చేసాం, పాపం చేసాం, ఒప్పుకుంటామని అవకాశం ఇచ్చాడు.
అన్న.
నిజంగా ఆదాము కనుక ఏదేను తోటలో వాళ్ళు చేసిన పాపాన్ని ఒప్పుకున్నట్లయితే దేవుడు ఖచ్చితంగా ఏదేను నుండి బయటికి పంపేవాడు కాదు.
అన్న.
ఒకటి కయీను కూడా, కయీను నీ తమ్ముడైన హేబెలు ఎక్కడున్నాడు అంటాడు ఆదికాండం నాలుగు తొమ్మిదిలో. అంటే దేవుడు తెలియదా? ఆనాడు ఉంది భూమి మీద నలుగురే తెలుసు.
అవును.
కానీ ఎందుకు అడిగాడంటే నా తమ్ముడు పలానా చాటున్నాడయ్యా, నేనే తొందరపడి చంపానయ్యా, నా పా నా పాపాన్ని క్షమించాయని పశ్చాత్తాపడతాయని అవకాశం ఇచ్చాడు. దాన్ని అతడు దుర్వినియోగం చేసుకున్నాడు. ఇక ఇది పోతే మీరు అన్నట్లు ఆకాను విషయానికి వస్తే ఆ యెహోషువ గ్రంథం ఆరో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాల్లో దేవుడు ఇశ్రాయేలులకు యుద్ధ వీరులందరికీ, ఇశ్రాయేలు పెద్దలందరికీ ఒక ఆజ్ఞ ఇస్తాడు యెహోషువ ద్వారా బహిరంగంగా.
అవును.
మనం యెరికోని స్వాధీనపరచుకోబోతున్నాం, దేవుడు వాగ్దాత భూమి, పాలు తేనె ప్రవహించే దేశం అది.
అవును.
అయితే అది అంతా శపించబడిన దేశం, అది శపితమైనది, అది అందులో ఉన్న వస్తువులు శపితమైనవి.
అవును.
దేశాన్ని దేవుడు మన కొరకు దీవించాడు. అందులో ఏ ఒక్కటి మీరు ముట్టకూడదు, తీసుకోకూడదు.
అవును.
తీసుకుంటే పాలు వెలుపులు తీసుకెళ్లి చావు కొడతారని. ఇంకా ఆ యెరికో గోడల్ని కోల్చక ముందే, లోపలికి వెళ్ళి స్వాధీనం చేసుకోకముందే దేవాతి దేవుడు యెహోషువ ద్వారా సర్వ ఇశ్రాయేలు ప్రజలందరికీ వినిపించాడు.
అవును.
తర్వాత వెళ్ళారు. తర్వాత ఆకాను అక్కడ ఏమి షీనారు వస్త్రాలని ఇవన్నీ ఏమి దొంగిలించారో మనకు తెలుసు. ఏడో అధ్యాయం వచ్చేలేకే వాళ్ళు యుద్ధానికి వెళ్ళినప్పుడు యుద్ధంలో హాయి వాళ్ళు ముప్పై ఆరు మంది ఇశ్రాయేలు సైన్య యుద్ధ వీరులను చంపుతారు. యెహోషువ వస్తాడు. ఏందయ్యా ప్రభువా ఇలా జరిగింది, మేము యుద్ధానికి వెళ్ళమన్నారు కదా, ఏంది నీ బిడ్డలు చనిపోయారంటే మీలో ఒకడు దొంగ మీలో ఇశ్రాయేలులు శపితమైనవి దొంగిలించారు అన్నాడు.
అవును.
మరి ఏం చేయాలి? ఏమంటే రేపు రేపు వాళ్ళందరూ పరిశుద్ధపరచుకొని రండి, ఎక్కడికి రండి, చీట్లు వేయండి, గోత్రం పేరట ఎవరు గోత్రం వస్తుందో ఆ గోత్రం ఆ గోత్రం పేరట వేయండి, ఎవరు వంశం వస్తుందో వంశం పేరు వేయండి, ఆ వంశంలో ఎవరు వస్తుందో ఎవరు కుటుంబం వస్తుందో ఆ కుటుంబం పేరు వేయండి, ఆ కుటుంబంలో ఎవరి పేరు చీటి వస్తుందో వాళ్ళందరూ పురుషులు పిలవండి, ఆ పురుషులలో ఎవరి పేరు వస్తుందో వాళ్ళని వాళ్ళ కుటుంబం తీయమని చెప్పాడు. అంటే రాత్రి కాలంలో బహిరంగంగా యెహోషువ ఇశ్రాయేలు సమాజం అంతటా ఇచ్చాడు. ఇదిగో రేపు తెల్లారని దేవుడు చీట్లు ఏమన్నాడు, ఈ రాత్రి ఎవరికి వారు పరిశుద్ధపరచుకొని రేపు రండి, దేవుడు నియమించిన క్రమం ప్రకారం పరిశుద్ధపరచుకుని రండి అన్నారు. ఓకే, రాత్రి అంత సమయం ఇచ్చాడు, తెల్లారి చీట్లు వేయటానికి. కనీసం ఈ రాత్రి కూడా ఎందుకు చీటి దేవుడికి తెలియదా ఆకాను పాపం చేశాడని తెలుసు, కానీ ఎందుకు తెల్లారి చీట్లు ఏమన్నాడు, ఎందుకు పరిశుద్ధపరచుకోమన్నాడు అంటే ఆకాను ఈ రాత్రి పశ్చాత్తాపడయ్యో నా వలన నా ఇశ్రాయేలులో ముప్పై ఆరు మంది చనిపోయారు, వారి కుటుంబాలు ఆ రోధిస్తున్నాయి, వారి భార్యలు విధవరాలయ్యారు, వారి పిల్లలు అనాథలయ్యారు, ఇది నేను చేసిన తప్పు, నేను ఒప్పుకోవాలని ఆ రాత్రి అంతా కూడా దేవుడు అవకాశం ఇచ్చాడు. పశ్చాత్తాపం కలగల. తెల్లారి చీట్లు వేశాడు. వేస్తే యూదా గోత్రం మీద వచ్చింది. అప్పుడు కూడా పశ్చాత్తాపడాల. తర్వాత యూదా గోత్రంలో చీట్లు వేస్తే వీళ్ళ వంశం వంశం పట్టబడింది. తర్వాత వంశంలో చీట్లు వేస్తే వీరి కుటుంబం పట్టబడింది. వీరి కుటుంబంలో పురుషుల మీద చీట్లు వేస్తే ఆకాను పేరడు వచ్చింది. అంటే ఆనాడు అన్ని లక్షల మంది అన్ని గోత్రాల మధ్య చీట్లు వేయాలంటే పది నిమిషాలు ఐదు నిమిషాలు పట్టదు, కొన్ని గంటలే పట్టింది. అవునా కదా?
అవును.
కదా. ఇప్పుడు ఇన్ని గంటలు కూడా ఎందుకు ఇంత తతంగం దేవునికి? ఇదిగో పలానాడు నేరం చేశాడు ఆకాన్ అనేవాడు, వాడిని చంపేయమని అనొచ్చు కదా.
అవును.
ఎందుకు అనలేదంటే దేవుడికి ఆకానంటే లేదా తప్పు ఆజ్ఞ చేసి ఆజ్ఞ అతిక్రమించి పాపం చేసిన వాళ్ళంటే దేవుడు పాపాన్ని చేసినందుకు శిక్ష వేయడు, చేసిన పాపాన్ని ఒప్పుకున్నందుకు శిక్ష వేశాడు. అన్ని గంటల సమయం ఇచ్చినా ఆకాన్ ఎక్కడ రియలైజ్ అయ్యాడు? చివరికి ఆకాను పేరట చీటి వస్తే అప్పుడు రియలైజ్ అయ్యి అవునండి నేను దొంగిలించి గుడారం మధ్య గుంట తీసి పెట్టాను అన్నాడు, డేరా మధ్య కదా.
అవును.
అంటే ఇప్పుడు లోకంలో కోర్టులు ఉంటే తమ్ముడు, విచారణ జరిగేటప్పుడు ఒకరికొకరు రాజీ పడవచ్చు, ఆఖరికి జడ్జి గారి ముందు బెంచ్ ఎక్కే ముందు కూడా రాజీ పడవచ్చు.
అవును. అవును.
కానీ బెంచ్ ఎక్కి సాక్ష్యం అయిపోయిన తర్వాత అక్కడ కూడా కొద్దిగా అవకాశం ఉండేది రాజీ పడటానికి, కానీ జడ్జిమెంట్ వచ్చిన తర్వాత రాజీ పడటానికి అవకాశం లేదు. తీర్పు నిర్ణయించిన తర్వాత, మరణశిక్ష నిర్ణయించిన తర్వాత నేనే అంటే నాకు క్షమాభిక్ష పెట్టమంటే కుదరదు.
అవును.
ఇక్కడ జడ్జిమెంట్ అయిపోయింది.
అదే.
అంటే దొరికిన తర్వాత ఒప్పుకున్నాడు. అంటే ఒక రాత్రి అంతా అవకాశం ఇచ్చాడు. తర్వాత కొన్ని గంటలు, నాకు తెలిసి నా ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా పట్టి ఉండేది, అక్కడ దాకా అవకాశం ఇచ్చాడు. చివరికి దొరికిన తర్వాత ఒప్పుకున్నాడు. చివరికి ఒక మాట చెప్తా, ఇది ఆకానుకు శిక్ష వేయడానికి కారణం పశ్చాత్తాపం వల్ల.
అవును.
అతడు పాపం చేసాడని శిక్ష వేయాలి. తమ్ముడు పాప చేసిన పాపాన్ని ఒప్పుకున్నందుకు శిక్ష వేశాడు. రెండో, తన తన కుటుంబానికి ఎందుకు శిక్ష వేయాలి అంటే తన ఇంటి ఆ గుడారం మధ్య దాచినప్పుడు ఆకాను ఒకడే దాచిపెడతాడా తమ్ముడు?
అవునా.
తన కుటుంబం తెలీదా?
అవును.
తెలిసి కనీసం వాళ్ళన్న రియలైజ్ అయ్యారా? చెప్పారా? చెప్పలేదు కదా.
అవును.
వాళ్ళ వలన ముప్పై ఆరు మంది సైనికులు చనిపోయారు కదయ్యా. మరి మరి కనీసం ఆ విషయం పశ్చాత్తాపడి ఇంకే ఇది జరగకూడదు అని, అయ్యా మేమే చేసాం తప్పు, మేమే చేసిన పాపం అంటే దేవుడు ఎందుకు చంపేవాడు? కనీసం ఇదిగో మా భర్త చేశాడు, లేదా మా నాన్న చేశాడు, లేదా మా అన్న చేశాడు, మా తమ్ముడు చేశాడు అని చెప్పొచ్చు కదా వాళ్ళైనా.
అవును.
చట్ట ప్రకారం నేరం చేసిన వాడు శిక్ష అనుభవించడం ఎంత సమంజసమో భారతీయ న్యాయ సంహిత చట్టాల ప్రకారం, గతంలో ఐపీసీ ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారం, బైబిల్ పీనల్ కోడ్ ప్రకారం కూడా ఒక ఒక నేరం చేసిన వాడు ఎంత శిక్షకు అర్హుడో ఆ నేరాన్ని తెలిసి కూడా సాక్ష్యం చెప్పకుండా దాచిపెట్టడం, వారి వలన సమాజానికి ప్రమాదం ఉందో తెలిసి కూడా పట్టించుకోవడం కూడా అంతే నేరం.
అవును.
అదే చట్టాలు భారతదేశంలో కూడా ఉన్నాయి.
అవును.
ఇప్పుడు దాన్ని బట్టి కుటుంబానికి శిక్ష వేశాడు. అంటే ఇంత తతంగం ఎందుకు? ఆకాను మీద ప్రేమ లేకపోతే దేవునికి ఆకాను కుటుంబాన్ని క్షమించాలనే కదా రాత్రి అంతా అవకాశం ఇచ్చాడు. మా చీట్లు వేయడానికి ఎంతో ఎన్నో గంటల అవకాశం ఇచ్చాడు. ఏమండి డైరెక్ట్ శిక్ష వేయచ్చు కదా తమ్ముడు ఆదాముకి ఆకానికి.
అవును.
అంటే అర్థం ఏంటి? దేవుడికి ఏ మానవుణ్ణి విడిచిపెట్టుకోవడం ఆయన చిత్తం కాదు. ఇకపోతే వాళ్ళని రాళ్లతో చావుకొట్టారు.
అవును.
తర్వాత ఇక్కడ కూడా ఆకాను మీద దేవునికి ఎంత ప్రేమో ఈ చిన్న విషయం చెప్తా. మీరు రాత్రి యెహోషువ చెప్తాడు, మీరు రేపు తెల్లారి అందరూ వస్తే వచ్చే ముందు దేవుడు నియమించిన నియమం ప్రకారం పరిశుద్ధపరచుకుని రమ్మంటారు.
అవును.
వాళ్ళందరూ పరిశుద్ధపరచుకుని వచ్చారు.
అవును.
తెలుసు దేవుడు దేవుడికి ఎవరు చేశారు అనేది. వాళ్ళు పరిశుద్ధపరచబడ్డారు. ఈ ఆజ్ఞను పాటించాడు ఆకాను కుటుంబం. ఆ ఆజ్ఞను మీరాడు. కానీ అందరూ పరిశుద్ధపరచుకుని రమ్మన్నప్పుడు ఈ పరిశుద్ధపరచుకునే దేవుని ఆజ్ఞను ఆకాను కుటుంబం అనుసరించింది. వాళ్ళు రాళ్లతో చావగొట్టబడినా కానీ నరకానికి వెళ్ళలేదు. మేబీ దేవుని కృపను బట్టి ఆయన పరదేశిగా తీసుకున్నాడు, ఆమె నిత్య రాజ్యానికి తీసుకున్నాడు. ఇప్పుడు ఇన్ని విషయాలు నువ్వు ఆలోచన చేయి, ఇందులో దేవుడు అన్యాయం యాడ్ చేశాడు తమ్ముడు.
అదే.
ఇప్పుడు మనకు అర్థం కానిది ఫైనల్ అనుకోకూడదు. నువ్వు చేసిన చిన్న పొరపాటు ఏమిటంటే, ఇలాంటి డౌట్లు ఉన్నప్పుడు నా బోటోలకు ఫోన్ చేసి, లేదా ఇలా డౌట్ ఉందని నాకు ఎవరైనా తీర్చేవాలంటే ఒక వీడియో పెడితే ఖచ్చితంగా వచ్చి చెప్పేవాళ్ళమే.
అవును.
ఇప్పుడు దేవుడు ముందు ఆజ్ఞ ఇచ్చాడు, బాబు ఇలా ఆజ్ఞ అతిక్రమిస్తే మాత్రం పాపం అవుతుంది, దేవుడు శిక్షిస్తాడని చెప్పాడు. అక్కడ దేవుడు ముందే చెప్పాడు, చెప్పకుండా శిక్ష వేస్తే ఇదేం దేవుడు అంటే ఇది అన్యాయం, దేవుడు అన్యాయం తీర్పు తీరుస్తున్నాడు అన్నాడు. కానీ చెప్పాడు కదా తమ్ముడు, ఇదిగా ఇటు వెళ్ళొద్దు, ఇది కరెంట్ తీగ తెగిపడింది, అటు వెళ్తే షాక్ కొట్టి చస్తారా బాబు అంటే, ఇల్లు కూడా షాక్ కొట్టించుకొని ఇదంతా కరెంటు వాడు చేసిన తప్పు, ఇది ఆ కరెంటు వాడిని తిట్టామంటే న్యాయం ఉందా తమ్ముడు?
అవును. అదే.
ఫైనల్ ఒక మాట చెప్తాను తమ్ముడు, ఏమనుకోమాక.
అవును.
ఇప్పుడు నువ్వు నేను ఉదాహరణకు ఒక అరణ్యంలో ఉన్నాం ఉంటే నాకు పాము కరిచింది అనుకుందాం, నువ్వంటే నాకు గిట్టదు,
అవును. అవును.
నువ్వేం చేసావు? నాకు పాము కరవడం చూసి అరే రే అన్నరా జాషు అన్న పాపం పాము కరిచింది, మా ఇద్దరికి ఏం తగాదాలు ఉన్న పర్లేదులే, తోటి మనిషి బతకాలని పరిగెత్తుకుంటూ వచ్చి నన్ను పాము కరిస్తే, నన్ను కరిచిన పాము విషం నాలోకి వస్తే ఆ విషానికి విరుగుడు మందు నీ దగ్గరుండి అన్న అన్న ఈ మందు దాగన్నా నిచ్చావు.
ఉమ్, ఆ,
ఏ పోరా విషయం నువ్వెవడ నాకు ఇవ్వడానికి, నీకు నా గిట్టదు పోరా నెట్టేశా. నెట్టేసి కాపాడండి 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 అరుస్తున్నా నేను.
అవును.
అయినా నువ్వేం చేసేది? అయ్యో నా తోటి మనిషి నన్ను ఏమన్నా పర్లేదు మరీ పరిగెత్తుకుంటా చన్న అన్న నీకు నాకు ఎన్నో పర్లేదు ఈ మందు దాగన్నా అని సరే నువ్వు నా శత్రువురా, నువ్వు నువ్వు ఇస్తే నేను బతికేది పోరా పోనీ నెట్టేసి అయ్యా కాపాడండి నన్ను కాపాడండి పాము కరిచింది కాపాడండి కాపాడండి అని అరుస్తున్నా.
అవును.
మళ్ళీ వచ్చావు నువ్వు అన్న మోదీసి వచ్చి అన్న అది తాగన్నా ప్లీజ్ అన్న ప్లీజ్ అన్న తాగన్నా అంటే నేను ఆ కొట్టి నెట్టేస్తే నువ్వు తెచ్చిన మందు కింద పడిపోయింది.
అవును.
కొద్దిసేపటికి నేను చనిపోయా.
అవును.
ఇప్పుడు నేను ఎందుకు చనిపోయాను తమ్ముడు?
మందు తీసుకోకపోవడం వల్ల.
కదా పాము కరిచినందుకు కాదుగా.
కాదు కాదు.
దేవుని స్తోత్రం, మంచి అద్భుతమైన ఆన్సర్ ఇచ్చావు. మందు తీసుకున్నందుకు చనిపోయా. అలాగే మనిషి మనిషిని దేవుడు అన్యాయం శిక్షించట్లా, పాపం చేసినందుకు శిక్షించలేదు తమ్ముడు. చేసిన పాపానికి పశ్చాత్తాపడి ఆ పాపాన్ని విడిచిపెట్టినందుకు శిక్షిస్తున్నాడు.
అవును.
పాపం పాపం చేసిన తీర్పు చేసేవాడు ప్రపంచాన్ని ఎప్పుడు అంతం చేసేవాడు తమ్ముడు. సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేసినట్టు మితి మీరిపోయింది.
అదే.
ఆఖరికి ఆ సొదొమ గొమొర్రా వెళ్ళేటప్పుడు కూడా దేవుడు అబ్రాహాముతో చెబుతాడు, వాళ్ళ పాపం సంపూర్ణమైందో లేదో చూసి విచారణ చేయడానికి వెళ్తాను, ఒకవేళ సంపూర్ణం కాకపోతే ఆలోచన చేస్తా అన్నాడు.
అదే.
చూడు తమ్ముడు ఎన్ని అవకాశాలు ఇచ్చాడు ఆకానికి. ఇప్పుడు నువ్వు న్యాయం చెప్పు తమ్ముడు, యథార్థంగా చెప్పు. నువ్వు అన్నావు కదా నాకు చెబితే నేను ఆలోచన చేస్తానని.
అవును.
ప్రస్తుతం ఆకాని గురించి చెప్పి తర్వాత మనం మాట్లాడుకుందాం.
అదే అదే.
నేను నీకు ఒక అన్నగా, నువ్వు ఒక బిలీవర్స్ సంస్థ అనేది మంచి త్యాగపూరితమైన సంస్థ, అది కేపీ యోనాన్ గారు రీసెంట్గా నిద్రించారు వారు.
అవును.
అలాంటి సంస్థలో ట్రైనింగ్ ఉంది, అలాంటి సేవకులందరూ నాకు మంచి టచ్లో ఉంటారు.
అదే.
నువ్వు నువ్వు ఆలోచించే యథార్థంగా. ఇప్పుడు నేను చెప్పిన విషయంలో దేవుడు అన్యాయం ఇస్తాడా చెప్పు తమ్ముడు?
అన్న అన్న.
అన్యాయం తీర్పు తీర్చాడా కదా?
లేదన్న, లేదు. లేదు లేదు.
ఇది క్లియర్, ఇది పక్కా మీకు అర్థమైంది కదా?
అన్న.
తర్వాత మీరు ఫోన్ చేయండి, నేను ఇది నా నెంబరు, ఆల్వేస్ నువ్వు ఎప్పుడు ఫోన్ చేసినా జాష్ అన్న నీతో ఉంటాడు.
అదే. ఓకే అన్న, ఓకే, thank you.
అర్థమైందా? ఒకవేళ నేను ఎవరన్నా, నేను కూడా ఒక వీడియో పెట్టా.
అన్న.
ఎందుకు పెట్టాను అంటే గతంలో ఇప్పుడు జరిగిన పరిస్థితులకి తర్వాత నీ ఇంటర్వ్యూ మొత్తం చూసిన తర్వాత తమ్ముడు పాపం నిజంగానే కొన్ని అవగాహన లేక చదివిన అర్థం కాకపోక దేవుని తత్వం ఎరుగక వెళ్ళాడు, కానీ కక్షతో వెళ్ళాల.
అన్న.
అందుకు నాకు నచ్చింది అక్కడ.
అదే.
అక్కడ కరుణాకర్ సుగుణ వాడు నిన్ను ప్రశ్నించి నువ్వు గరువు వాపస్ అవుతా అంటే నేను ఇంకా వాళ్ళ పరిశీలన చేయాలన్నారు కదా.
అవును. అవును.
ఓహో ఓకే, తమ్ముడికి నిజంగానే అవగాహన లేదేమో అని నేను చేశాను ఫోన్ చేసి.
అదే.
ఇకపోతే ఇప్పుడు సమస్య అనుకున్నాను తమ్ముడు, కరుణాకర్ సుగ్గున అంటున్నాడు కదా.
అన్న.
ఇప్పుడు కరుణాకర్ సుగ్గున తన దేవీ దేవతల గురించి ఎప్పుడైనా తన యూట్యూబ్ ఛానల్లో ప్రచారం చేశాడా కదా?
లేదు లేదు.
ఇదిగో పురాణాల్లో సమస్త దేవీ దేవతలు, ఋషులు, పితృదేవుళ్ళు, మానవులు అందరూ పాపం చేసిన వారనే ఉంది.
అవును. అన్న.
మరి సమస్త దేవీ దేవతలు, ఋషులు, పితృదేవుళ్ళు, మనుషులందరూ పాపం చేశారని వాళ్ళ గ్రంథాల్లో ఉంటే, మరి అందులో వాళ్ళ దేవీ దేవతలు పాపం చేశారంటే వాళ్ళు పాపం చేసిన వాళ్ళకు పాపం ఎలా రక్షిస్తారు తమ్ముడు?
అన్న. అదే అదే.
యేసు ప్రభు అన్నాడు, నాలో పాపం ఉందని మీలో ఎవడని చెప్పగలడా అన్నాడు.
అదే.
మీలో పాపం లేదని ఎవడని చెప్పగలడా అన్నాడు.
ఆ,
దేవుడు అంటే ఏమిటి? పరిశుద్ధతకు నిలయమై ఉండాలి, న్యాయానికి నిలయమై ఉండాలి.
అన్న.
దైవత్వం ప్రశ్నించి నేను యేసును బట్టి దేవుడు నమ్మాను, కానీ బైబిల్లో మనుషులను బట్టి నేను యేసు ప్రభు నమ్మలేదయ్యా.
అదే.
నేను గతంలో సినీ ఫీల్డ్ నుంచి వచ్చా, చిరుత సినిమాలో నేను ఉంటా.
అన్న.
ఓ సోసే రాకాసి చూస్తుంటే నీకేసిన పాటలు లారెన్స్ గారు నా గురు.
లాస్ట్ సినిమా పంచాక్షరి, లుక్కేస్తే లక్కేలే ఒళ్ళంతా కిక్కేలే అనే పాటలో ఉంటా.
అన్న.
పంతొమ్మిది వందల తొంభై ఏడు నుండి రెండు వేల పదో సంవత్సరం వరకు సినీ ఫీల్డ్లో ఉన్నాను తమ్ముడు.
ఓకే.
నేను కూడా అయ్యప్ప భక్తుడిని.
అన్న.
డాన్సర్లు అందరూ నటరాజు అంటే శివుడు గారికి పూజ చేయాలి. ఇంత పిచ్చిగా నేను ఆరాధికుడిని. కానీ అన్ని చేసేవాడిని, వ్యభిచారం చేశా, ప్యాకట్లాడే, మద్యం చేయించా, రౌడీజం చేశా, జోదం ఆడా.
అన్న.
యేసు ప్రభు నెరగక ముందు వీళ్ళని పూజించే ముందు అయింది నా ఫీలింగ్ ఏంది, పాపం చేయటం ఒక కొబ్బరికాయ కొట్టి పోవడం అనుకుంటాం.
అన్న. అన్న.
కానీ నాకు ఎదురైన పరిస్థితుల్లో నేను అన్యాయంగా జైలుకి వెళ్తే నక్సలైట్కి వెళ్దాం అనుకున్నప్పుడు నేను ద్వేషించిన యేసు ప్రభు నన్ను దర్శించాడు తమ్ముడు.
అన్న. అన్న.
దెబ్బకు వదిలేసా రెండు వేల పన్నెండులో సినీ ఫీల్డ్ వదిలేసా.
అన్న. అన్న.
అప్పటికి నాకు యాభై అరవై వేలు వస్తాయి తమ్ముడు. నా నా టెస్ట్ నుండి చూడు, మారిన సినీ డాన్సర్ నుండి యూట్యూబ్ ఛానల్.
ఓకే. ఓకే.
ప్రభుని ఎందుకు తెలుసుకుని వచ్చాను తెలుసా? యేసు ప్రభుని చూసి యేసు ప్రభుని తెలుసుకుని వచ్చే కానీ డబ్బులు సంపాదన కోసం. ఇప్పటికీ స్టిల్ దేవుని ప్రభుత్వం మా డబ్బులు బట్టి మాకున్న అమ్ముకొని చర్చి ఇల్లు కట్టుకొని బేదల మధ్య అన్ని జనుల మధ్య సేవ చేస్తున్నాం, ఎవరి ముందు చేయి చాపకుండా.
అదే.
కాబట్టి ఇప్పుడు మీ మీకు ఒక డౌట్ క్లియర్ అయింది. యథార్థంగా మీరు ఆలోచన చేసే మనసు ఉందని నమ్మే నేను ప్రార్థన చేసి నేను ఫోన్ చేశాను.
అదే.
వాళ్ళ దేవుళ్ళు ఎవరు చెప్పమని సరే, బ్రహ్మ తన కూతురైన శారదాని మరి పాడు చేశాడు, ఆమెతో కాపురం చేశాడు. విష్ణు శంకుచూరుని భార్య బృందాదేవిని రేప్ చేసి చంపాడు.
అన్న.
శివుడు గారు సరస్వతి దేవుని పాడు చేశాడు.
అన్న.
కృష్ణుడు గారు నాకు చేయవలసిన నాకు సంసారానికి కావాల్సిన శక్తిని మన సూర్యుడికి ప్రార్థన చేశాడు.
అన్న. అదే.
నేను జగన్మోహన్ గారు అంటే ఆది పరాశక్తి అని చెప్పుకునే వాళ్ళు, అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుని తయారు చేసిన ఆమె తన కుమారులతో ఆ సంసారం చేయడానికి అడిగిద్ది. బ్రహ్మను నాతో సంసారం చేయి, లేదా విష్ణు నాతో సంసారం చేయండి, ఎవరు చేయరు. శివుడిని అడిగిద్ది, అది శివుడు చేస్తాడు.
అన్న.
ఏంటి ఇది? రమ్మను వాళ్ళని నేను బహిరంగ సవాలు విసురుతున్నాను, ఎన్నో సంవత్సరాలు విసురుతున్నా తమ్ముడు. విసిరితే చేతకాని దద్దమ్మలాగా వాళ్ళు రెండు వేల పదహారు పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలు మూడు సంవత్సరాలు వరుసగా నన్ను చంపడానికి ప్రయత్నం చేశారు తమ్ముడు.
అన్న.
నా ఆ వీడియోలు కూడా ఉంటాయి.
అదే.
మరి వాళ్ళ ధర్మం అంటున్నారు, జై శ్రీరామ్ అని వాళ్ళు వాళ్ళు చెప్పుకుంటున్నారు వాళ్ళు.
అన్న.
ఓకే, నేను ఎందుకు వెళ్ళాలి దానిలోకి? వాళ్ళ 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 రాముడు గారికి జై కొట్టి వాళ్ళు ఏమైనా మంచి పనులు చేస్తున్నారా?
ఆ!
చేస్తున్నారా తమ్ముడు?
లేదా?
మతాల పేరు చంపుతున్నారు కదా ముస్లింలు, హిందువులు, ఇతర మతస్థులు, ఇతర కులస్తుల్ని.
అదేనా అన్న, నేను మీతో నైట్ మాట్లాడుతున్నాను.
ఓకేనమ్మ తమ్ముడు, ఇది ఇది అర్థమైందిగా ఈ విషయం మీకు?
ఆ! అర్థమైంది. అర్థమైంది.
ఓకేనమ్మ, thank you తమ్ముడు.
Thanks.
May God bless you. దేవుడు నిన్ను దీవించును గాక.
Thanks thanks.
ఆమేన్.